Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు వీడియోలో నేను సీజన్లో దొరికే చింత చిగురుతో సింపుల్గా అండ్ టేస్టీగా పప్పుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చూపించిన విధంగా చింత చిగురు పప్పుని చేశారంటే పుల్ల పుల్లగా, కారంగా, కమ్మగా చాలా బాగుంటుందండి తినడానికి. మరి ఈ పప్పుని ఎలా చేయాలో చూపించే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను అన్నీ కూడా మెజర్మెంట్స్ యూజ్ చేసే చెప్తున్నాను కాబట్టి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మనకు పప్పు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పప్పుని చేసుకోవడానికి ముందుగా చింత చిగురుని తీసుకోవాలండి. ఈ చింత చిగురులో ఏమైనా కాడలు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ చింత చిగురులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. అంతేకాదు బాడీలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఈ చింత చిగురుని మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళలోకి వేసుకొని మొత్తం అంతా కూడా బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ని తీసుకొని అందులోకి కందిపప్పును వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని బాగా కడగాలి. తర్వాత ఏ కప్పుతో అయితే కందిపప్పును వేసుకుంటామో అదే కప్పుతోనే ఒక రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. నేను ఇక్కడ కందిపప్పుని ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే నానబెట్టుకున్నాను. మీకు టైం ఉన్నట్లయితే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి స్మాల్ సైజ్ టమోటోలు ఒక ఫోర్ తీసుకొని ఇలా పెద్దగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పెద్ద సైజ్ టమోటోలు తీసుకున్నట్లయితే రెండు సరిపోతాయండి. ఒక స్మాల్ సైజ్ ఆనియన్ని ఇలా స్లైసెస్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు వంకాయలు తీసుకొని ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ చిగురాకు పప్పుకి పచ్చిమిర్చి అస్సలు వేయకూడదండి, టేస్ట్ అస్సలు బాగోదు. ఈ ఎండుమిర్చికి బదులుగా ఎండుమిర్చి కారాన్నైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిని పొట్టు తీయకుండా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని కొద్దిగా పచ్చి కరివేపాకుని అలాగే కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్రని మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ సరిపోతుందండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగంటే కొద్దిగా మాత్రమే చింతపండును వేసుకోవాలండి. ఇందులోకి చిగురాకుతో పాటు టమోటోలను కూడా వేసుకున్నాం కాబట్టి చింతపండు అంత ఎక్కువగా పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, లేదంటే పప్పు పులుపు వచ్చేస్తుంది. తర్వాత కొద్దిగా జీలకర్రని అలాగే కొద్దిగా మాత్రమే ధనియాల పొడిని వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళను వేసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత పది నిమిషాలు అలాగే ఉంచేసి మూత ఓపెన్ చేసి ఇప్పుడు ఈ పప్పుని బాగా తిక్కేసుకోవాలి. తర్వాత పోపు వేసుకోవాలండి. గిన్నె పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిని పొట్టు తీయకుండా దంచుకొని వేసుకోవాలి. తర్వాత నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చిగురాకు పప్పుకి పోపు కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. పోపు కూడా బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఈ పోపునంతా కూడా పప్పులోకి వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు అలాగే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. చిగురాకు సీజన్లో మాత్రమే దొరుకుతుందండి. అది దొరికినప్పుడే మనం వేసుకుని చేసుకోవాలి. చిగురాకే కాదండి, సీజన్లో మనకి ఏది దొరికినా కూడా హెల్తీనే. అంతేనండి, చాలా ఈజీ మన chinta chiguru pappu అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చేయడానికి సింపులే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ recipes కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.